అనంతపురం జిల్లా రాప్తాడులో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించినటువంటి సిద్ధం సభ చరిత్రలో నిలిచిపోతుంది. డెఫినెట్లీ చరిత్రలో ఈ సభకు ఒక స్థానం ఉండే విధంగా 1 మిలియన్ అంటే 10 లక్షల మందితో ఈ సభ నిర్వహించిన వాళ్ళు 10 లక్షల మందికి పైగానే హాజరయ్యారు అని చెప్పి వైసీపీ ప్రకటించింది. ఎక్కడ చూసినా జన సముద్రమే. చివరికి వెనకబడ్డ రాయలసీమ, అది కూడా అనంతపురం జిల్లాకు కూడా సముద్రం గెస్ట్గా వచ్చినట్లే అనిపించింది. ఆ స్థాయిలో జనం కేరింతలు, ఒక సూపర్ సక్సెస్ ఆ స్థాయిలో సభ జరిగింది. సో బై డిఫాల్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక మీడియా దీన్ని ఈ విధంగా ఈ సభ గురించి చెప్పలేరు. వాళ్ళకి ఏం కావాలి, మనం ఇంతకుముందే మాట్లాడుకున్నట్లు ఇవి గ్రాఫిక్స్ అని ఎప్పుడో ముందు వీడియోలు తీసి ఇదంతా జగన్ సభకు రాలేదు అని, అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగిస్తున్నప్పుడు ఎవరైనా కనుక వెళ్ళిపోయారు అని 10 లక్షల మంది జనం వచ్చారండి. కొందరు ఏం చేస్తారు, సభ ముగిసిపోయే సందర్భంలో అరే ముందే పోతే మనం మళ్ళీ మన బస్సు, మన ఆటో, మన కారు మనం ముందే ఎక్కచ్చు అని చెప్పి కొంచెం ముందే పోయే వాళ్ళు ఉంటారు. మళ్ళీ ఆడ తొక్కిసలాటో ఎంతమంది అంతమంది వచ్చారు కదా అని. సో వీళ్ళు ఏం చేస్తారు, కరెక్ట్గా అప్పుడే వాళ్ళు విజువల్ పట్టుకునే ప్రయత్నం చేసి అదిగో జనం అంతా వెళ్ళిపోతున్నారు, ఎవరు ఉండట్లే, వీళ్ళకు బిర్యానీ తెచ్చి బిర్యానీ ఇచ్చి పిలిపించారు, మందు ఇచ్చి పిలిపించారు, 500 ఇచ్చి పిలిపించారు, వీళ్ళకి డబ్బులు ఇచ్చినట్లేరు, బిర్యానీ ఇచ్చినట్లేరు, వాళ్ళు వెళ్ళిపోతున్నారని చెప్పి రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. వీళ్ళ టార్గెట్ ఆ విజువల్సే. అటువంటివి ఏమైనా ఉంటే లేనిది కూడా ఉన్నట్లుగా వీళ్ళు స్క్రిప్టెడ్ కావాల్సినంత ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో మరి ఇదే చేసినట్టున్నారు. ఆ వారాంత పలుకలకు సంబంధించినటువంటి టీవీ ఛానల్ ఆయన్ను విపరీతంగా కొట్టారు, చాలా దారుణంగా కొట్టారులేండి అక్కడ ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు వీళ్ళు. ఒకటైతే ఫ్యాక్ట్, భౌతిక దాడులు అలో చేయకూడదు. నేనైతే డెఫినెట్లీ తన మీద జరిగిన దాడిని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. భౌతిక దాడులు ఎప్పుడు కూడా కరెక్ట్ సిద్ధాంతం కాదు. భౌతిక దాడులు జోలికే వెళ్ళొద్దు కూడా. అండ్ అదే సమయంలోనే మీడియా అనబడే వీళ్ళు కూడా బ్యాలెన్సింగ్ ఉండాలి. బ్యాలెన్సింగ్ అంటే న్యూట్రల్ అనేది అసలు కాని పని వీళ్ళకు. బ్యాలెన్సింగ్ అని ఏమంటున్నా, 10 లక్షల మంది జనం ఉన్నారు, విపరీతమైన ఉత్సాహంలో ఉన్నారు, వాళ్ళు ఒక పండుగకు మించి జరుపుకుంటూ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి సభ జరగలే, జనాలు రాలే, ఏం రాలే, డబ్బులు ఇచ్చి తెచ్చారు, మందు పోసి తెచ్చారు, బిర్యానీ ఇచ్చి తెచ్చారు, అది ఇది అని చెప్పి మాట్లాడుతూ పోయారనుకోండి, అంతమందిలో ఎవరో ఒకరికి కోపం రావడము, అసహనం రావడము, ఎవరో ఒకరికి భావోద్వేగానికి గురవ్వడము, బై డిఫాల్ట్గా ఇటువంటి వాటికి పాల్పడతారు కూడా. పాల్పడ్డాన్ని సమర్థించట్లే, భౌతిక దాడిని సమర్థించట్లే, జరగడానికి కారణమైన వాటి గురించి చెబుతూ ఉన్నాం. అంతమంది ఉన్నప్పుడు ఒకరి జయాతను, ఒకరు కాలయాతను, ఇద్దరు ఒకరు యాత్ర. ఇక్కడ మనం కొట్టే వాళ్ళని చూసాం విజువల్లో, అడ్డుకున్న వాళ్ళని కానీ ఉన్నారు చూడండి. కొట్టింది అక్కడ వైసీపీ కార్యకర్తలే, అడ్డుకున్నది కూడా వైసీపీ కార్యకర్తలే. కొట్టే వాళ్ళు కొడుతున్నారు, అడ్డుకునే వాళ్ళు అడ్డుకుంటున్నారు.
అటువంటప్పుడు అంటే రెచ్చగొట్టే విధంగా ఎందుకు అన్నది పాయింట్. అండ్ అదే సమయంలో ఇంత పెద్ద సభ జరిగినప్పుడు వైసీపీ కార్యకర్తలు కూడా ఇలాంటి పని చేయకూడదు, not fair. నేనైతే ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నా, వీటిని ఏ సందర్భంలో కూడా అలో చేయలేము.